లైఫ్లో మనం కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని కోల్పోతూ ఉంటాం. ఎలా కోల్పోతామంటే, నీకుంది అదొక్కటే, అదొక్కటే తోడు నీకుంది, అదొక్కటే ఆస్తి నీకుంది, అదొక్కటే నీకు ఆధారమై ఉంది. అయితే ఆ ఉన్న ఒక్క ఆధారం, ఉన్న ఒక్క తోడు కూడా నిన్ను వదిలిపెట్టి పోయే పరిస్థితులు, స్థితిగతులు వస్తూ ఉంటాయి. అయితే మనము ఏది ఉన్నా పోయినా, పరిస్థితులు ఎలా ఉన్నా, స్థితిగతులు ఎలా ఉన్నా, మారని దేవుడు, మార్పు లేని దేవుడు, ఏది జరిగినా ఏది చేసినా మన మంచికే అని మనము భావించాలి. ఎలాగనంటే, ఒక చిన్న పిల్లవాడు తండ్రితో ఇలా అంటున్నాడు, డాడీ నేను నిన్నేం అడగను, నాకు ఆ ఒక్క ఐస్ ఇప్పించు చాలు అని అడుగుతున్నాడు. అడుగుతుంటే ఆ తండ్రి అన్నాడు, ఏం అడగవు కరెక్టే, కానీ ఆ ఐస్ వల్ల నీ అన్నకు జలుబు చేస్తుంది, అది నీ ఆరోగ్యానికి హానికరము, కనుక నేను దాన్ని ఇప్పించను అని తండ్రి ఇప్పించలేదు. మరి ఆ బిడ్డ నేనేం అడగలేదు, నేను నిన్నది ఒక్కటే కదా నేను నిన్ను అడిగాను అని ఆ బిడ్డ అనుకొని బాధపడుతుండొచ్చు. అయితే ఆ తండ్రి బిడ్డకి ఏది మంచిదో అదే చేయను ఉద్దేశించాడు కనుక అది తను అడిగినప్పటికీ తను చేయలేదు. అలాగనే మన పరమ తండ్రి కూడా మనము కొన్ని కోల్పోయినా నేనేం అడగలేదు కదా, అదొక్కటే కదా నేను అడిగిందని మనం అంటూ ఉంటాము. నాకు ఇంకేం లేదు కదా నాయన, అదొక్కటే కదా నాకుంది తోడు, అదొక్కటే కదా నాకుంది ఆశ్రయం, అది కూడా లేకుండా పోయిందని మనం బాధపడుతూ ఉంటాం. అయితే మనం గ్రహించవలసింది ఏంటంటే, తండ్రి ఎలాగున బిడ్డలకి ఏది మంచిదని నిర్ణయించి చేస్తాడో, ఆ భూమి ఆకాశములు పట్టజాలని దేవుడు ఆయన ఊపిరి మన ఊపిరిగా ఆయన ఊదిన తండ్రి మనకేది మంచిదో అదే చేస్తాడు. అది మనకు మనసుకు కష్టం అనిపించినా, బాధ అనిపించినా, మనకు అన్యాయం జరిగింది అనిపించినా కూడా ఆయన ఏది మేలైనదో అదే చేస్తాడు. కనుక మనకు శ్రమ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, బాధ కలిగినప్పుడు నిబ్బరము కలిగి అంతా నా మేలుకే, అంతా నా మంచికే అని మనము విశ్వాసము కలిగి యోబు వలె మనము స్థిరమైన విశ్వాసము కలిగి మనము నిలబడగలగాలి. అయితే మాట అనడం అయితే చాలా తేలిక కానివ్వండి, అలాంటి పరిస్థితుల్లో మనం నిలబడడమే కష్టం. కానీ నిలబడి మనము చూపించాలి, లోకానికి చూపించాలి. సాతాను దగ్గర మనము దేవుని దగ్గర మనం నిరూపించుకోవాలి. సాతాను దగ్గర మన తండ్రి తల ఎత్తుకొని, ఇదిగో నా బిడ్డ చూడు ఎలాగున్నాడో, ఎలాగున్న విశ్వాసంగా ఉందో నా కుమార్తె, ఈ నా కుమార్తె అని మన తండ్రి తలెత్తుకునే పరిస్థితికి మనము చేయాలి. కనుక అటువంటి ధన్యతా భాగ్యము ఆయన బిడ్డలైన మనకందరికీ ప్రభు దయచేయను కాక. Amen. Praise the Lord. May God bless you.